K+ News Network presents.
పారిశుద్ధ్య కార్మిక సిబ్బంది సిఐటియు మున్సిపల్ యూనియన్ ఆధ్వర్యంలో 24 గంటల ధర్నా. కడప నగరంలో స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ ఎదుట పారిశుద్ధ కార్మికులు మున్సిపల్ యూనియన్ ఆధ్వర్యంలో 24 గంటల ధర్నాను చేపట్టారు.
మనమందరం అనుకున్నట్టే అందరం కూర్చొని ఇక్కడే కూర్చోవాలి, ఇక్కడే ఉండాలి, అన్నం కానీ ఇక్కడికే తెచ్చుకొని తినాలని అనుకోవడం జరిగింది.
ఈ సందర్భంగా మున్సిపల్ యూనియన్ కమిటీ నగర అధ్యక్షులు సుంకర రవి మాట్లాడుతూ 3 రోజులుగా ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదని, అధికారులు సిగ్గుపడాల్సిన సందర్భమని, ఇకపై స్పందించకపోతే 23వ తారీఖు జరగబోయే జనరల్ బాడీ మీటింగ్ అడ్డుకుంటామని, ఆప్కాస్ పర్మనెంట్ కోవిడ్-19 అడిషనల్ కార్మికులు అన్ని రంగాల పనులు నిలిపివేస్తామని, ఇకనైనా నగరపాలక సంస్థ అధికారులు స్పందించి పెండింగ్లో ఉన్న వేతనాలు చెల్లించి జీవో నంబర్ 7 ప్రకారం వేతనాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు.
నైట్ పగులు చలి ఉంది. వస్తామని చెప్పడం జరిగింది. రేపు 10 గంటలకు అందరం వెళ్ళిపోయి 23వ తేదీ కార్పొరేషన్ ఆఫీసు ముట్టడికి సిద్ధం అవుతామా వద్దా? లేడీస్ ఖచ్చితంగా ఈరోజు ఎందుకంటే మూడో రోజుకి చేరుకోవడం జరిగింది. అడిషనల్ కార్మికుల ధర్నా దాదాపు ఒక నెల రోజుల పాటు మున్సిపల్ కార్మికులు, అడిషనల్ కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు కంచుపాటి తిరుపాల్, కార్యవర్గ సభ్యులు ఇత్తడి ప్రకాష్, శంకర కిరణ్ కుమార్, మందపల్లి శ్రీధర్ బాబు, పరిశుద్ధ కార్మికులు పాల్గొన్నారు.
పండగలు వస్తున్నాయి అని కమిషనర్ గారు కానీ మేయర్కి అలాగే అందరికీ మేము తెలియజేయడం జరిగింది. ఇదో రేపు ఇదో మొన్నాడు అనే రూపంలో స్టాండింగ్ కమిటీలో అప్రూవల్ చేస్తే మేము జీతాలు ఇస్తామని చెప్పడం జరుగుతుంది. మాకు మీరు స్టాండింగ్ కమిటీ ఏమైనా చేసుకోండి, మేము పని చేసిన దానికి మా వేతనాలు మాకు ఇవ్వమని అడుగుతున్నాం. ఈరోజు పండగ వస్తా అంటే పక్కన పక్కింటి పిల్లోడు బట్టలు తీసుకుంటా అంటే మేము బట్టలు కొనుక్కునే పరిస్థితుల్లో ఈరోజు ఉండం. ఈరోజు అంటే 3 నెలలు అంటే సంక్రాంతి, దీపావళి, సంక్రాంతి, క్రిస్మస్, దళితులు చేసుకునే క్రిస్మస్, అనేక మంది క్రిస్మస్ చేసుకుంటారు. ఎక్కువ శాతంలో ఈ క్రిస్మస్ ఎక్కువ చేసుకుంటారు. అట్లాగే జనవరి ఫస్ట్ ఉంది, సంక్రాంతి ఉంది. అంత లోపల ఈ జీతాల రూపంలో ఇస్తే మేము వెంటనే పండగలు చేసుకుంటాం. పండగల పూటనే మాకు ఇటాటి ప్రతిసారి అంతే, పండగలకే జీతాలు ఆపే పరిస్థితులు ఈరోజు ఉండరు. అందుకే మేము ఈరోజు నైటు పగులు ఇక్కడే కొనసాగుతాం. 23వ తేదీ జనరల్ వార్డు మీటింగ్ ఉంది. జనరల్ వార్డు మీటింగ్ని ముట్టడిస్తామని, మేము అడ్డుకుంటామని ఉదయం 5 నుంచి ఇక్కడే కూర్చొని ఆ జనరల్ వార్డు మీటింగ్ని జరగకుండా చేస్తామని మేము తెలియజేస్తున్నాం. లేదా ఈరోజు సాయంత్రం లోపల కలెక్టర్ కానీ, కమిషనర్ కానీ, మన మేయర్ గారు మీరందరూ కూర్చొని మా వేతనాలు దాని మీద ఒక స్టాండింగ్ కమిటీలో అప్రూవల్ చేసి మాకు ఇవ్వాల్సిందిగా, మేము జీతాలు ఒకటే బిల్లు, మీరు మిగతాటంటే ఏమైనా పెట్టుకోండి, కార్మికులు పండగ దినాన్ని కాబట్టి మీరు జీతాలు ఒకటే ఫైనల్ చేసి స్టాండింగ్ కమిటీలో మాకు ఇవ్వాల్సిందిగా తెలియజేస్తున్నాం. లేని పక్షంలో 23వ తేదీ మొత్తం ఆప్కాస్ వర్కర్స్ మొత్తం 1150 మంది వర్కర్స్ అందరూ కడప కార్పొరేషన్ ఆఫీసును ముట్టడిస్తామని సిఐటియుగా తెలియజేస్తున్నాం.